దేశవ్యాప్తంగా పెన్షన్ వ్యవస్థలో విప్లవాత్మక మార్పులకు శ్రీకారం చుడుతూ సాంప్రదాయ కాగితపు పెన్షన్ పేమెంట్ ఆర్డర్ పీపీఓ స్థానంలో డిజిటల్ పెన్షన్ పేమెంట్ ఆర్డర్ ఈపీఓ వ్యవస్థ అందుబాటులోకి వస్తుంది కేంద్ర ప్రభుత్వ భవిష్య పోర్టల్ ద్వారా ఇప్పటికే ప్రారంభమైన ఈ ప్రక్రియ త్వరలో ఆంధ్రప్రదేశ్ సహా అన్ని రాష్ట్రాల్లోనూ పూర్తి స్థాయిలో అమలు కానుంది ఈ నూతన విధానం పెన్షనర్లకు అసమానమైన సౌలభ్యాన్ని భద్రతను మరియు పారదర్శకతను అందించనుంది అసలు ఏమిటి ఈపీఓ ఇప్పటి వరకు పదవ విరమణ చేసిన ఉద్యోగి ట్రెజరీ శాఖ ఒక పుస్తకం రూపంలో పీపీఓ జారీ చేసింది దాన్ని భద్రంగా దాచుకోవాలి బ్యాంకులో సమర్పించడం పెన్షన్ వివరాలు సరిచూసుకోవడం వంటి ప్రతి పనికి ఈ ఫిజికల్ కాపీ అవసరం ఇక ఈపీఓ అనేది ఈ భౌతిక పుస్తకానికి పూర్తి స్థాయి డిజిటల్ ప్రత్యామ్నాయం ఇది ఒక సురక్షితమైన ఎలక్ట్రానిక్ డాక్యుమెంట్ దీన్ని పెన్షనర్లు తమ డిజి లాకర్లో భద్రపరచుకోవచ్చు దీని ద్వారా పెన్షన్ ప్రక్రియ మొత్తం ఆన్లైన్ మరియు ఆటోమేటిక్ అవుతుంది అలాగే డిజిటల్ పీపీఓ వల్ల పెన్షన్లకు కలిగే అద్భుతమైన ప్రయోజనాలు ముఖ్యంగా మీ పీపీఓ కోసం ఆఫీసుల చుట్టూ బ్యాంకుల చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు మీ స్మార్ట్ ఫోన్ లేదా కంప్యూటర్ నుండి ఎక్కడి నుంచైనా ఎప్పుడైనా మీ ఈ పీపీఓను యాక్సెస్ చేయవచ్చు డౌన్లోడ్ చేసుకోవచ్చు అలాగే భౌతిక పీపీఓ పుస్తకం చిరిగిపోతుందనో తడిచిపోతుందనో లేదా పోతుందనో ఆందోళన ఇక అక్కర్లేదు మీ ఈపీఓ డిజిలాకర్లో స్వస్థంగా అత్యంత భద్రంగా ఉంటుంది అలాగే పదవీ విరమణ తర్వాత పీపీఓ జారీ ప్రక్రియ చాలా వేగవంతం అవుతుంది ఏజీ ఆఫీస్ నుంచి ట్రెజరీకి ట్రెజరీ నుంచి బ్యాంకు సమాచారం క్షణాల్లో బదిలీ అవుతుంది దీనివల్ల పదవి విరమణ చేసిన వెంటనే పెన్షన్ అందే అవకాశం మెరుగుపడుతుంది అలాగే కాగితం వాడకం పూర్తిగా తగ్గిపోతుంది ఇది చెట్లను నరకడాన్ని తగ్గించి పర్యావరణ పరిరక్షణకు దోతపడుతుంది ఇక ప్రతి లావాదేవీ ఆన్లైన్ లో ట్రాక్ చేయబడుతుంది మీ పెన్షన్లో లో ఏవైనా మార్పులు డిజే పెంపు బకాయిల చెల్లింపు జరిగిన ఆ వివరాలు వెంటనే మీ ఈపీఓలో అప్డేట్ అవుతాయి తప్పులు జరిగే అవకాశం చాలా తక్కువ అలాగే ప్రయాణ ఖర్చులు జెరాక్స్ ఖర్చులు తగ్గుతాయి వృద్ధాప్యంలో కార్యాలయాల చుట్టూ తిరిగే శ్రమ తగ్గుతుంది ఇక డిజిటల్ పీపీఓ ఎలా పనిచేస్తుంది ఎలా పొందాలంటే ఈ ప్రక్రియ చాలా సులభం ఉద్యోగి విరమణకు సిద్ధమవగానే సంబంధిత శాఖవారి సర్వీసు వివరాలను ఆన్లైన్లో అప్డేట్ చేసి ఏజీ ఆఫీస్కు పంపుతుంది ఏజీ ఆఫీస్ ఆ వివరాలను ధృవీకరించి ఎలక్ట్రానిక్ రూపంలో ఈ ను జనరేట్ చేసి ఉద్యోగి డిజిలాకర్ ఖాతాకు పంపుతుంది అదే సమయంలో ఈ కాపీ ట్రెజరీకి బ్యాంకు కూడా ఆన్లైన్లోనే వెళ్తుంది ఇక పెన్షనర్ తన ఆధార్ డిజి డిజిలాకర్ యాప్ లేదా వెబ్సైట్లో లాగిన్ అయ్యి జారీ చేయబడిన పత్రాలు విభాగంలో తన ఈపీ చూసుకోవచ్చు డౌన్లోడ్ చేసుకోవచ్చు ఈ వ్యవస్థను మరింత అభివృద్ధి చేసి పెన్షనర్లు తమ లైఫ్ సర్టిఫికెట్ ను ఆన్లైన్ లో సమర్పించడం నామినీ వివరాలను మార్చుకోవడం చిరునామా మార్పు వంటి సేవలను కూడా ఈపీతో అనుసంధానం చేసే దిశగా ప్రయత్నం పనిచేస్తుంది డిజిటల్ ఇండియా కార్యక్రమంలో ఇదొక మైలురాయి సాంకేతికను అందిపుచ్చుకోవడం ద్వారా వృద్ధాప్యంలో పెన్షనర్ల జీవనాన్ని మరింత గౌరవప్రదంగా సులభతరం చేయడమే ఈపీఓ ముఖ్య ఉద్దేశం ఆంధ్రప్రదేశ్ పెన్షనర్లు కూడా త్వరలో ఈ ఆధునిక సౌకర్యాన్ని స్థాయిలో అందుకోనున్నారు